ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి టెన్షన్గా ఉంది కదా అమ్మా, భయపడకు, నన్ను నమ్ముకుంటే ఈ అదృష్టాన్ని దక్కించుకో, అద్భుతమే జరగబోతోంది అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించాలి అనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి సందేశం వినే ముందు చాలామంది కూడా నన్ను గురువుగారి గురించి అడుగుతున్నారు. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరన్నా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువుగారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నాకు తెలిసిన వారు చాలామంది కూడా ఈ గురువుగారి దయ వల్ల వారి కష్టం నుంచి బయటపడి ఆనందంగా ఉంటున్నారు. అలాగే నేను కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నాను. అటువంటి సమయంలో గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే, బిడ్డ, ఎందుకమ్మా ఇంత టెన్షన్ పడుతున్నావు? దేనికి ఈ భయం చెప్పు? ఏది జరగదు అనుకుంటున్నావు? ఏది జరగబోతోంది అనుకుంటున్నావు? ఇవన్నీ కూడా నిర్ణయించగలుగుతావా నువ్వు? ఏది జరుగుతుందో తెలియదు. ఒక ఐదు నిమిషాలలో ఏమవుతుందో రాసి పెడతావా? అసలు రేపేం జరుగుతుందో తెలుసుకుంటావా? అసలు క్షణం దాటితే ఏమవుతుందో నువ్వు చెప్పగలవా? బిడ్డా, అనవసరమైన భయాలు ఏవీ కూడా పెట్టుకోకు. ఈరోజు బళ్ళు ఓడలవ్వచ్చు, రేపు ఓడలు బళ్ళవ్వచ్చు. ఈ మాట నువ్వు వినే ఉంటావు కదా. మరి ఇంత కంగారు దేనికోసం చెప్పు? బిడ్డా, టెన్షన్గా ఉంది కదా, కాస్తంత టెన్షన్ నుంచి బయటికి రా. గట్టిగా ఒకసారి ఊపిరి పీల్చుకొని చిన్నగా ఆ ఊపిరిని వదులు. మనసంతా కూడా చాలా ప్రశాంతంగా మారిపోతుంది. అస్సలు భయపడవద్దు. ఎందుకు చెప్పు భయం? నేనున్నా కదా తల్లి, నా మీద నీకు నమ్మకం లేదా? నేనున్నాను అని చెప్పి నువ్వు పూర్తిగా నమ్మడం లేదా?
నాకు ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా నా బాబా చూసుకుంటారు అని చెప్పి నీకు ధైర్యం లేదా చెప్పు? మరి ఎందుకు ఇంత ఆవేదన, ఎందుకు ఇంత ఆలోచన, ఇంత మనస్తాపం ఎందుకు చెప్పు? బిడ్డా, అన్నింటికీ కూడా నేనున్నాను. నా బిడ్డ టెన్షన్ పడుతుంటే, భయపడుతుంటే, ఈ కష్టపడుతుంటే ఈ కష్టాల నుంచి నేను గట్టెక్కించలేనా? ఈ టెన్షన్ నుంచి నీకు రిలీఫ్ని అందించలేనా? ఈ బాధ నుంచి నిన్ను తప్పించలేనా చెప్పు? మరి నా మీద నమ్మకమే ఉంటే ఒక్కసారి బాబా నిన్నే నమ్మాను అని చెప్పి చెప్పు. ఈ యొక్క అద్భుతాన్ని నువ్వు చూస్తావు తల్లి. బిడ్డా, ఇక దేని గురించి ఆలోచించకు, దేని గురించి కంగారు పడకు. నీ బిడ్డ పదవ తరగతి పరీక్షలు రాయడానికి వెళ్ళారా? నీ బిడ్డకు ఎన్ని మార్కులొస్తాయో అని చెప్పి ఆందోళన చెందుతూ ఉన్నావా? అయితే అస్సలు కంగారు పడకు. ఈ బాబా వాక్కే తప్పకుండా నెరవేరుతుంది అని చెప్పి నమ్మకాన్ని ఉంచు. నీ బిడ్డ చక్కగా పరీక్షలు రాస్తాడు, అందులో మంచి మార్కులు తెచ్చుకుంటారు. ఖచ్చితంగా ఇది జరిగి తీరుతుంది. దీని గురించి అయితే కంగారు పడాల్సిన అవసరమే లేదు తల్లి. తల్లి, ఇక దేని గురించి నీ ఆలోచన? ఏది ఏమైనప్పటికీ కూడాను, ఇది పరీక్షకు సంబంధించిందైనా, భర్తకు సంబంధించిందైనా, అప్పుకు సంబంధించిందైనా, డబ్బుకు సంబంధించిందైనా, ఆరోగ్యానికి సంబంధించిందైనా, మరి ఏ ఇతర ఇతర వాటికి సంబంధించిందైనా కూడా, ఇంతకంటే పెద్ద సమస్య అయినా కూడా దేనికి కంగారు పడవద్దు. అన్ని భారాలను నేనే మోస్తాను. నువ్వు ప్రశాంతంగా గుండెల మీద చెయ్యి పెట్టుకొని ఈ బాబా ఉన్నారు అని నమ్మితే చాలు తల్లి. తల్లి, నేందుకమ్మా ఇంత సున్నితమైన మనస్తత్వం? ఇంత సున్నితమైన మనస్తత్వాన్ని ఎలా ఎలా తట్టుకోగలుగుతావు? రోజురోజుకి నా సందేశాలు విని నీ ప్రవర్తనలో మార్పు వస్తుందేమోనని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. కానీ నువ్వు రోజు రోజుకి సున్నితమైన మనసుని పెంపొందించుకుంటున్నావే తప్ప నాకు ఏం జరిగినా బాబా ఉన్నారు అనే ధైర్యాన్ని మాత్రం తెచ్చుకోలేకపోతున్నావు. ధైర్యే లక్ష్మి తల్లి. తన ధైర్యమే తనకు కొండంత బలాన్ని ఇస్తుంది, ఏది వచ్చినా తట్టుకునే శక్తిని ఇస్తుంది. ఇలా ఎప్పటికప్పుడు కూడా పసిపిల్లలాగా ధైర్యాన్ని కోల్పోతే ఎలా చెప్పు?
ధైర్యంగా ఉండాలి. పరిస్థితులను తట్టుకొని నిలబడాలి. నీకు ఈ కష్టం వచ్చింది అంటే ఆ కష్టాన్ని నువ్వు దాటగలవు కాబట్టే నీకు ఆ కష్టం వచ్చింది. నీకు ఈ బాధ వచ్చింది అంటే ఆ బాధ నుంచి నీకు ఏదో తెలియాలి కాబట్టే నీకు బాధ వచ్చింది. నువ్వు ఎన్నో నేర్చుకోవాలి కాబట్టే నీకు ఇవన్నీ కూడా భగవంతుడు తీసుకొచ్చి పెట్టారు. ఒక్కొక్క కష్టం నుంచి ఒక్కొక్క అనుభవాన్ని నేర్చుకోవాలి. మళ్ళీ ఆ కష్టం రాకుండా ఉండాలి అంటే ఈ అనుభవాలే నీకు పాఠాలు కావాలి. తలుచుకున్న వెంటనే సుఖం వచ్చింది అంటే ఆ సుఖానికి విలువేముంటుంది చెప్పు? ఆ సంతోషానికి ఇక గొప్పేముంటుంది చెప్పు? ఎన్నో కష్టాలని దాటుకొని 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 ఒక్కసారిగా సుఖం వచ్చింది అంటే అప్పుడే కదా తల్లి ఆ సంతోషానికి విలువ ఉంటుంది. టెన్షన్లన్నింటినీ కూడా పోగొట్టుకో. అది దేనికి సంబంధించిందైనా కూడా నీ మనసులో ఉన్న ప్రతి భయాన్ని దూరం చేసుకో. ఈ సృష్టిలో అన్నింటికంటే ముఖ్యమైనదేంటో చెప్పమంటావా? నువ్వే తల్లి. నీకు నువ్వే ముఖ్యమైన దానివి. ఒక్కసారి నేను చెప్పేది కళ్ళు మూసుకొని విను. ప్రతీదీ కూడా నీకు అంతుపడుతుంది. ఒక్కసారి కళ్ళు మూసుకో. నువ్వు నవ్వితే మనస్ఫూర్తిగా సంతోషించేవారెవరన్నా ఉన్నారా? నువ్వు ఏడిస్తే మనస్ఫూర్తిగా వచ్చి నీ కన్నీటిని తుడిచి నేనున్నాను అని ధైర్యం చెప్పేవారు ఎవరన్నా ఉన్నారా? నువ్వు ఆనందంతో ఎగిరి గంతులేస్తుంటే నీ ఆనందాన్ని చూసి మురిసిపోయేవారు ఎవరన్నా ఉన్నారా? నువ్వు చస్తేనో లేదా నువ్వు బ్రతికితేనో ప్రతి కష్టంలోనూ సుఖంలోనూ నేనున్నాను అని చెప్పేవారు ఎవరన్నా ఉన్నారా? ఇప్పుడు అనిపిస్తుంది కదా తల్లి, నీకు నువ్వే ఒంటరివి అని చెప్పి. మరి నీకు నువ్వు కూడా లేకపోతే ఎలా చెప్పు? నీకు నువ్వే దైవానివి కావాలి. నీకు నువ్వే ధైర్యానివి కావాలి. నీకు నువ్వే శక్తివి కావాలి. నీకు నువ్వే అమ్మవి కావాలి. నీకు నువ్వే తండ్రివి కావాలి. మొదట నిన్ను నువ్వే చూసుకోవాలి. ఇప్పుడు కళ్ళు తెరు. అంతా అర్థమైంది కదా నీకు నువ్వు ఎంత ముఖ్యమో అని చెప్పి. ఇప్పుడు ఇన్ని ప్రశ్నలు అడిగితే నీ నోట్లో నుంచి వచ్చిన సమాధానం నాకు ఎవ్వరూ లేరు బాబా అని చెప్పి.
అవును కదా? మరి నీకు నువ్వైనా మిగలాలి కదా తల్లి. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కానీ ఇవే వాస్తవాలు, ఇవే నిజాలు కూడా. నీకు నీ కుటుంబం అంటే ప్రాణం, నీ బిడ్డలంటే నీకు సర్వస్వం, నీ భర్త లేదా నీ భార్య అంటే నీకు పంచ ప్రాణాలు. వారి కోసం ఏదైనా చేస్తావు, ఎంత దూరమైనా వెళ్తావు, ఎంతటి కష్టాన్నైనా పడతావు, వారికి సుఖాలని అందించాలి అనుకుంటావు. ఈ ప్రయత్నంలోనే అనేక ఒడిదుడుకులను ఎదుర్కొంటూ ఉన్నావు. కొన్ని సంతోషంగా అనిపిస్తున్నాయి, కొన్ని బాధగా అనిపిస్తున్నాయి. ఏదేమైనా కూడా నా కుటుంబం ఆనందంగా ఉండాలి అని కోరుకుంటున్నావు. తప్పులేదు, అస్సలకి తప్పులేదు. కానీ నీకు నువ్వు మొదట ఆనందంగా ఉండు, తరువాతే నీ కుటుంబాన్ని ఆనందంగా ఉంచు. ఇదే వాస్తవం తల్లి, ఒప్పుకోలేని వాస్తవం. కనుక నీ మనసులో ఏర్పడిన టెన్షన్లు, బాధలు, నష్టాలు, కష్టాలు, దుఃఖాలు అన్నింటినీ, అవమానాలు అన్నింటినీ కూడా దూరం పెట్టేసాయి. మనసంతా ఒక తెల్లటి కాగితంలాగా మార్చుకో. ఇప్పటి వరకు నీ మనసు అంతా కూడా పిచ్చి పిచ్చి గీతలు గీసినట్లుగా ఉంది. ఇకపై వాటన్నింటినీ కూడా చెరిపేసి తెల్లటి కాగితంలాగా మార్చుకో. ఈ తెల్లటి కాగితం అనేది నీకు ప్రశాంతతను ఇస్తుంది. నీ మనసుకి అనిపించొచ్చు తల్లి, ఎన్నో అవమానాలు పడ్డాను బాబా, ఎన్నో బాధలని అనుభవించాను బాబా, ఎంతో నరక యాతనను చూశాను బాబా, ఎన్నో కష్టాలని తట్టుకున్నాను బాబా, విసిగిపోయాను బాబా అని చెప్పి నీకు అనిపించవచ్చు. తల్లి, అన్నింటినీ కూడా దగ్గర నుంచి చూస్తున్నాను. నువ్వు ఏడ్చిన ప్రతిసారి కూడా నీ వెన్నంటే ఉన్నాను. కానీ కొన్ని కర్మానుసారం అనుభవించాలి కదా తల్లి. ఆ కర్మానుసారం అనుభవించాల్సినవి ఎవ్వరూ కూడా దూరం చేయలేరు. కానీ కొన్ని పనులు అనేవి దూరం చేస్తాయి. బిడ్డా, నువ్వు చేసే దాన ధర్మాల వల్ల కొన్ని కర్మల నుంచి నువ్వు దూరం అవ్వచ్చు. నువ్వు చేసే పూజల వల్ల కొన్ని కష్టాల నుంచి దూరం అవ్వచ్చు. నిజం చెప్తున్నాను తల్లి, నువ్వు నీ దగ్గర ఒక పది రూపాయలు ఉంటే ఒక అర్ధ రూపాయి అయినా దానం చేసి చూడు, నీ జీవితంలో ఎన్ని మార్పులు వస్తాయో. ఎవరైనా ఆకలితో ఉంటే ఒక్క పూట అన్నం పెట్టి చూడు, నీ జీవితంలో ఎన్ని నష్టాలు తొలగిపోతాయో. ఒక్కసారి గోమాతకు కొన్ని కూరగాయలను తినిపించి చూడు, నీ జీవితం ఎంత ఆనందమయమవుతుందో.
వీటన్నింటితో పాటు మనస్సుని ధైర్యంగా ఉంచుకోవడం నేర్చుకోవాలి. వచ్చిన కష్టాన్నించి తప్పించుకునే తెలివితేటలు ఉండాలి. తల్లి, నువ్వు అనుకుంటున్నావేమో బాబా నాతో లేరు అని చెప్పి. ఈరోజు నువ్వు నా సందేశాన్ని వినగలుగుతున్నావు అంటే నేను నీతో ఉన్నాననే కదా అమ్మా అర్థం. నువ్వు పడుతున్న టెన్షన్ ఏంటో కూడా నాకు బాగా తెలుసు. భయపడకు. నువ్వు అనుకున్నట్లుగా నువ్వు భయపడే విధంగా ఏదీ జరగదు. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అదే జరిగి తీరుతుంది. సంతోషమే కదా, ఆనందమే కదా. ఈ అదృష్టాన్ని దక్కించుకో. ఇప్పుడు నువ్వు నీ మనసులో ఏదైతే కోరుకుంటున్నావో ఆ అద్భుతమే నీ జీవితంలో త్వరలో అడుగు పెట్టబోతోంది. ఇకపై దేనికోసమూ కంగారు పడకు, దేని గురించి ఆలోచించుకోకు. అర్థమైందా? సంతోషమేనా? ఈ బాబా వాక్కు బ్రహ్మవాక్కు. బాబా ఏది చెప్తే అది జరిగి తీరుతుంది. నా భక్తుడివైన నిన్ను నేను ఏడిపిస్తానా చెప్పు? సంతోషంగా ఉండు తల్లి. నా గురుబలాన్ని కూడా నీకు అందిస్తున్నా, ఆనందంగా ఉండు అని ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా, అది మీ అందరికీ నచ్చింది, అర్థమైంది కదా. నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం.